ఈ పిండిని వచ్చేసి మనం గ్రైండర్లో కూడా కాదండి, మిక్సీలోనే చేసుకోవచ్చు అనమాట. మనకు గ్రైండర్ బూరెలు మరియు పునుగులు ఎలా చేయాలో చూసేద్దాం. చాలా బూరెలు వేయడం, పునుగులు వేయడం రాని వాళ్ళు కూడా చాలా సింపుల్గా చేసుకోవచ్చండి. సో మనకు ఆయిల్ అనేది కూడా ఎక్కువగా పీలవదన్నమాట. ఈ పిండిని వచ్చేసి మనం మిక్సీలోనే పట్టుకోవచ్చండి. మనం గ్రైండర్లో పట్టుకున్న పిండి ఎలా వస్తుందో మిక్సీలో పట్టుకున్నా కూడా అది అలాగే వస్తుంది. అది ఎలానో మీకైతే చెప్తాను. ఫస్ట్ వచ్చేసి పై పిండి కోసం మనం అంటే బూరెల మీద పై పిండి ప్లస్ పునుగుల పిండి మొత్తం ఒకటే రకం కాబట్టి 2 కప్పుల మినప్పప్పుకి 2.5 కప్పు బియ్యం అండి. సో మనం ఈ మెజర్మెంట్లో తీసుకుంటే మనకు పునుగులు కానీ బూరెలు కానీ మంచిగా వస్తాయండి. ఇలా నానబెట్టుకున్న తర్వాత 8 అవర్స్ నానబెట్టుకుంటే సరిపోతుందండి. మనం మిక్సీలో పడతాం కాబట్టి మనకు ఐస్ వాటర్ కానీ ఇలా ఐస్ క్యూబ్స్ కానీ యాడ్ చేసుకోవడం వల్ల మనకు పిండి అనేది కండ్ర రాకుండా మంచిగా వస్తుందండి. ఇలా మనం యాడ్ చేసుకోవడం వల్ల మనకు పిండి అనేది మంచిగా పొంగుతుంది కూడాను. నైట్ అంతా మనం పిండిని బయటే పెట్టుకోవచ్చండి. ఇందులో ఎటువంటి ఉప్పు కానీ సోడా ఉప్పు కానీ ఏమీ యాడ్ చేయలేదండి. నైట్ అంతా బయట పెట్టుకున్న తర్వాత మార్నింగ్ అయితే ఉప్పు యాడ్ చేసుకున్న తర్వాత అందులో నుంచి కొంచెం పిండిని తీసి పక్కకు పెట్టాను. ఎందుకంటే బూరెలు వేయడానికి పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి మిగతా పిండిలో ఇప్పుడు పునుగులు వేయడానికి పచ్చిమిర్చి, ఆనియను ఇలా వీటన్నిటినైతే కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. మనం ముందు బూరెలు వేసిన తర్వాత ఆ తర్వాత పునుగులు వేసుకోవాలి. ఎందుకంటే మనకు ఆయిల్ అనేది కారంగా ఉంటుందన్నమాట. సో ఇప్పుడు వచ్చేసి మనం ఇందులో వచ్చేసి మనం సాల్ట్, ఆనియన్స్, పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర, జీలకర్ర వీటన్నిటినైతే యాడ్ చేసుకుందాం. అలాగే కొంచెం మైదా పిండిని కూడా యాడ్ చేసుకోవాలి. ఎంతో కాదండి, ఇలా ఒక గుప్పెడు వేసుకుంటే సరిపోతుంది. ఇలా మొత్తాన్ని కలిపేసి పక్కన పెట్టుకున్నాక ఆలోపు మనం బూరెలు అయితే వేసుకుందాం. ఈ బూరెలు వచ్చేసి మనం హై ఫ్లేమ్లో పెట్టుకున్న తర్వాత వెంటనే లో ఫ్లేమ్లో పెట్టుకోవాలండి. మనమైతే మంటని అడ్జస్ట్ చేసుకుంటూ మనమైతే ఫ్రై చేసుకోవాలి. అప్పుడే మనకు బూరెలు అనేవి మంచిగా ఫ్రై అవుతాయి. మనమైతే బూరెల్ని తీసుకోవాలండి. మనకు ఇలా చేసుకోవడం వల్ల బూరెలు కూడా ఆయిల్ కొంచెం తక్కువగానే పీలుస్తాయండి. ఇలా ఫైనల్గా మన బూరెలన్నీ రెడీ అయిపోయాయి కదా. ఇప్పుడు అదే ఆయిల్లో మనం పునుగులు కూడా వేసుకుందాం. చూసారు కదా, ఇలా చిన్న చిన్నగా పునుగులు వేసుకుంటే మనకు మంచిగా వస్తాయండి. ఈ పునుగులు అనేవి హై టు లో ఫ్లేమ్లో పెట్టుకుంటూ మనమైతే ఫ్రై చేసుకోవాలండి. లో ఫ్లేమ్లో అయితే చక్కగా లోపల వరకు ఫ్రై అవుతాయి.
రెడీ అయిపోయాయి కదా, చూసారు కదా. మిగతా వాటిని కూడా సేమ్ ఇదే ప్రాసెస్లో అన్నిటిని కూడా మనమైతే ఫ్రై చేసుకోవాలండి. మనం చాలా సింపుల్గా చేసుకోవచ్చండి, ఎంతో టైం కూడా పట్టదనమాట, ఈజీగా అయిపోతుంది. కారం ఇష్టం లేని పిల్లలకి ముందుగా కొంచెం పిండి తీసి పక్కన పెట్టి అందులో పచ్చిమిర్చి కాకుండా కొంచెం కారం వేసి కూడా మనమైతే ఇలా పునుగుల్లాగా వాళ్ళకైతే చేసి ఇవ్వచ్చు అనమాట. ఫైనల్గా మన ఎమ్మి ఎమ్మి పునుగులు మరియు బూరెలు అయితే రెడీ అయిపోయాయి కదా. ఇంకెందుకు లేట్ అండి, మీకు కూడా నచ్చితే మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. అలాగే మీకు ఎలా వచ్చాయో కూడా నాకైతే కామెంట్ చేయండి. మీకు కానీ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీకు కానీ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.